హాయ్, హలో, నమస్తే. నేను మీ Yadadri ammayini. ఈరోజు మన ఛానల్ వచ్చేసి ఎర్రపప్పు దొండకాయ అయితే చేసి పప్పు చేస్తున్నానండి. ఈ ఎండాకాలంలో ఏ కర్రీ తినబుద్ధి కదా, ఒక్కసారి ఇలా ఎర్రపప్పుతో దొండకాయ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఎన్నిసార్లు అయినా తినొచ్చు ఎర్రపప్పు. ఓకేనా? ఎలా చేయాలో వచ్చేసేయండి, చూసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు, ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే ఎర్రపప్పును ఈ విధంగా నానబెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ కేజీ దొండకాయ ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి, కొంచెం లావే ఉండాలి. అలాగే 2 ఉల్లిపాయలు, ఒక 10 పచ్చిమిర్చి, 3 టమాటాలు, కొంచెం కరివేపాకు. చూడండి, స్టవ్ అయితే వెలిగించి గిన్నె అయితే పెట్టుకున్నాను. గిన్నె వేడైనాక 2 స్పూన్ల నూనె అయితే వేసుకోవాలి. హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర, 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు. చూడండి, ఉల్లిపాయలు వేసినప్పుడే నేను 2-3 ఉల్లిపాయలను అయితే దంచేసినాను. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు, ఇప్పుడు కట్ చేసుకున్న దొండకాయలను కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు దొండకాయలు మగ్గేంత వరకు మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. చూడండి, టమాటాలు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకొని ఒక్క విజిల్ ఉడికేంత వరకు విజిల్ పెట్టుకుంటే మనకు తొందరగా ఉడికిపోతుందండి. చూడండి, మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు విజిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. విజిల్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర, అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, దొండకాయ ఎర్రపప్పు చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి, ఓకేనా? నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.